పిల్లలు, ఇప్పుడు చప్పట్లు చిటికెలు అనే యాక్టివిటీ ద్వారా మనం ప్లేస్ వాల్యూస్ నేర్చుకున్నామా? ఇక్కడ ఒక చప్పట కొడితే 10 లెక్క, ఒక చిటికేస్తే ఒకటి లెక్క. స్టార్ట్ చేద్దామా? నైనా లేమ్మా.
36.
36. ఎందుకని? 3 చప్పట్లు కొట్టాడు, 6 చిటికలు కొట్టాము, అంతేనా? 36 ఎన్ని పదులు ఉన్నాయమ్మా?
3.
3. ఎన్ని ఒకట్లు ఉన్నాయి?
6.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టమ్మా పాపకి. ఎక్కువ రూలేమ్మా.
52.
వెరీ గుడ్. 52లో ఎన్ని పదులు ఉన్నాయమ్మా?
5 పదులు 2 ఒకట్లు.
వెరీ గుడ్. 5 పదులు 2 ఒకట్లు, అంటే 5 చప్పట్లు కొట్టాడు, 2 ఒకట్లు వేసాడు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టనమ్మా పాపకి. సంతూ నువ్వులేమ్మా.
48.
48. ఎందుకని? 4 చప్పట్లు కొట్టాను, 8 చిటికలు వేసాను. 48లో ఎన్ని పదులు ఉన్నాయి?
4 పదులు 8 ఒకట్లు.
8 ఒకట్లు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టనమ్మా. నువ్వులేమ్మా శరణ్య.
25.
25. ఎందుకని? 2 చప్పట్లు కొట్టాడు కాబట్టి 20, 5 చిటికలు వేసాను కాబట్టి 5 25. 25 ఎన్ని పదులు ఉన్నాయి?
2.
2 పదులు ఉన్నాయి, 2 చప్పట్లు. ఎన్ని ఒకట్లు ఉన్నాయి?
5.
5, 5 చిటికలు. ఓకే, అర్థమైందమ్మా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండమ్మా. పిల్లలు, ఇప్పుడు మనం ఒక యాక్టివిటీ చేద్దామా? చల్లగా వేడిగా యాక్టివిటీ. ఇప్పుడు అబ్బాయి ఈ బోర్డు మీద ఒక నెంబర్ రాస్తాడు, 1 to 50, 50 లోపు. దాన్ని మీరు చూడకుండా చెప్పాలి, సరేనా? ఐశ్వర్య లేమ్మా. చెప్పు.
24. 36. 47. 40. 30. 37. 42. 39.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టనమ్మా. లిఖితను లేమ్మా.
చెప్పు.
34. 42.
Very good, claps కొట్టినామా. అలా చెప్పావు. రాయమ్మా. చెప్పమ్మా.
42.
చాలా చల్లగా.
39. 40. 36.
చాలా చల్లగా.
29. 20. 19. 11. 15. 14. 16. 18.
Very good, claps కొట్టమ్మా. చెప్పమ్మా.
39. 19. 29. 39.
చల్లగా.
28. 38.
చల్లగా.
19.
వేడిగా, చాలా వేడిగా.
48. 39.
చల్లగా.
34.
Very good.